ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగళ ఎర్ర సేతు ఎర్ర ఎర్రమైల ఎరుపుని మించిన బర్రెల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకి కోడి కాకి మైల నెమల పచ్చకాకి కాకి నెమలి నల్ల నల్ల బుట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్ల మైల గట్టి కాకి రంగు మైల నల్లమైల కాకి డాగ కోడి పచ్చకాకి డాక కోడి రసంగి కోడి మైల ఇవనేవి జానంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలిపింగల గౌడు నెమలి పిచుకువ బోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమల పింగళ నల్లబొట్ల సేతువ ఎర్రబొట్ల సేతువ నెమలక్రాయి కోడి కక్కరయి పిచుకవన్నీ గోడు నెమలి అబ్రాసు ఇవన్నీ ఈ జాములో చూపులు గోడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలు కానీ కాకి డాగ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపుని మించిన నెమలి పరల ఎర్ర అబ్రాసు శుద్ధ డాగ నెమ్మలి పరల కాకి నెమలి శుద్ధ డాగ పసింగల కాకి ఇవన్నీ చూపులు తెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి మైలా కోడి తెల్లమైల కోడి ఎర్రమైల గంధ బోట్ల ఎర్ర సేతువ గెంద బొట్ల సేతువ తెల్లకక్కరయి చూపు రసంగి ఎర్ర బూడిద బూడిదరంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్లపర్ల నల్ల బొట్టల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్లకక్కయి నల్ల కాకి కాకిపెట్టమారు ఇవనేవి జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగా ఎర్రకరాయి ఎర్ర మైల ఎర్రబోట్ల సేతు కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండింది దీంట్లో మనకి ముసుక్ వచ్చేసరికి ఏంటంటే కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్లకక్కరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగలు పచ్చకాకి ఇవనేవి ఈ మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి గట్టిగాకి గట్టి కాకి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టి కాకి నెమలి సొంత డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటికా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగ పెంగల ఎర్రబొట్ల సెతువ సుత్త డాగ కోడి డాగ కోడి ఎర్రకరాయి కోడి పింగల కోడి రసంగి ఇవనేవి ఈ చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకినామలి నల్లగట్ట అబ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవనేవి జాను జానులు చూపులకి మనకు వచ్చేసరికి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి ఆ రోజాలో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడికాకులు కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే కోడి కాకి డాగులు వాడుకుంటే చూపులు ముసుక్కి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమైల కాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగల గోడి నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బరాసు ఎర్ర పింగల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కు వచ్చేసరికి మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆకరజాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ ఎర్ర అబ్బరాసు శుద్ధ డాగ కాకి నెమలి నెమలి అబ్బరాసు పసింగల కాకి డాగ పచ్చ కాకి నెమలి అలాగే ఎరుపు మించిన కాకి డాగ ఇవనేవి ఈ జాన్లో మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక రంగు మేళ కోడిపెంగళ కోడి కోడి మేళ మైలా కోడి రసంగి కోడి డాగ మిరప్ప డాగ అలాగే చంద్రపెక్కల డాగ డాగ పెంగల గంధ బొట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపుగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాహితానికి ఎక్కువైతే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓవడం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి దిక్కు అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచే చెప్పాను అలాగే జాముల ప్రకారంగా గెలిచేసి చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి